చూడండి ఉజేరు ఫర్హాన్
Finish finish finish
గాలిపటాలు తయారు చేస్తున్నారు చూడండి.
లేదు, నా దగ్గర ఉంది.
ఫినిష్.
జల్దీ
उसका
ఫ్రెండ్స్, మేము ఇప్పుడు గాలిపటం ఆడుతున్నాము. ఇదిగోండి, ఇప్పుడు పైకి వెళ్ళింది.
నిజంగా వెళ్ళిద్దా?
నిజంగా
ఏమీ వెళ్ళదు.
ఫర్హాన్ ఫర్హాన్ చేస్తాడు ఢిల్లీ కదా.
చూడండి,
చూడండి దానికి ఇలా ఎందుకు ఫినిష్ నీకు?
ఇక్కడ హోల్ పెట్టాలిరా. హోల్ పెట్టకపోతే ఏం చేస్తావు?
అదే నువ్వు నాకు చెప్పలేదు కదా.
క్లైమేట్ చూడండి ఎలా ఉందో,
క్లైమేట్ సూపర్.
క్లైమేట్ చూడండి ఎలా ఉందో,
ఇక్కడ
బాగా డిమ్ముగా ఉంది మొత్తం.
ఫినిష్ ఫినిష్ దేగే
ఇది కూడా హోల్ మొత్తం చేసేసా.
हमें इधर इधर दे
ఇదే దాలో
నిజంగా గాలిపటాలు ఎలా అయితే తయారు చేస్తారో అలా చేస్తున్నాడు చూడండి మా ఫర్హాన్. ఏదో కొలతలు పెడుతున్నాడు.
అలాగే ఈ గాలిపటం చేసేది.
మా వాళ్ళు గాలిపటం చూడండి, ఫర్హాను ఉజేరు కలిసి తయారు చేస్తున్నారు.
నాకు కూర్చొని చూడాలనిపిస్తుంది.
ఫినిష్.
చూసా, ఇదిగో
మరి అదే ఎగరి ఎగిరిద్దా బాగా? ఎగిరిద్దా బాగా? ఎక్కడి వరకు వెళ్ళిద్ది?
సంధి
మరి దారం ఇది ఇదేనా? ఇది సరిపోయిద్దా? చూడండి దారం ఇదంట, దీంతో ఎగరేస్తున్నారు ఇప్పుడు.
పూల దారం,
ఏం దారం?
పూల దారం అంట.
పూల దారం.
ఎవరికైనా గాలిపటాలు కావాలంటే మా ఫర్హాన్కి ఉజేర్కి చెప్పండి, వీళ్ళిద్దరు తయారు చేసి మీకు ఇస్తారు. ఏరా తయారు చేసి ఇస్తావా?
డబ్బులు కూడా అవసరం లేదు.
డబ్బులు కూడా అవసరం లేదు, వేస్ట్ అయిపోతాయి డబ్బులు.
ఫ్రీగా చేసి ఇస్తావా నువ్వు? నువ్వేం తీసుకోవా?
ఆ ఫ్రీ అంటే టెన్ మినిట్స్లో చేసి ఇస్తాము. టెన్ మీ టెన్ ఇవ్వండి, టెన్ రూపీస్ ఇవ్వండి, చేసి ఇస్తాం.
చూడండి టైం ఐదయింది. సూర్యుడు చూడండి ఎలా కనబడుతున్నాడు. ఇది చూడటానికి చందమామ లాగుంది. చూడండి ఎలా ఉందో.
అరే టిక్ టిక్ ఉజే ఉజే టిక్
ఖదీజా చూడండి దారాన్ని ఎలా చేసేసిందో, అన్ని చిక్కులు చిక్కులు చేసేసింది.
ఏ బిడ్డ
ఇదరదే చూడండి, ఇప్పుడు మన ఫర్హాను గాలిపటం తయారు చేశాడు. కానీరా ఎగరి.
ఇక్కడ గాలి రావట్లేదు.
చిన్న పిల్లలు తడది.
ఏందిరా అది, గాలిపటమా కర్చీఫా అది? చూడండి మా ఫర్హాన్ చూడండి, అదేదో కర్చీఫ్ లాగా ఉంది అది.
చిన్న పిల్లలు చిన్న పిల్లల్లాగా గిలుస్తున్నారు.
చూడండి
చందోబా చందా చందా చాచి చాచి చా.
చూడండి ఇక్కడ గాలిపటాలు రెండు ఎగురుతున్నాయి చూడండి. ఇప్పుడు వీటిని చూసి మా వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఒకటి రెండు రెండు ఉన్నాయి. ఇంకోసారి గాలిపటాన్ని ఎగరేస్తున్నారు, ఆగిపోయింది, ఫెయిల్ అయిపోయింది. మొత్తానికి మా వాళ్ళు గాలిపటాన్ని కష్టపడి ఒక అరగంట కష్టపడి చేశారు, అది ఫెయిల్ అయిపోయింది.
చిన్న పిల్లలు ఉడుతున్నాడు.
కాదు, గాలి రావట్లేదు ఈరోజు, అందుకే.
అరే ఇది ఇది ఇలా కర్చీఫ్ లాగా ఉంటే ఎగరదురా.
అదే
ఇది చూడు, ఇది చూడు, ఇలా కర్చీఫ్ లాగా ఉండకూడదు, స్టిఫ్గా ఉండాలి అది.
నేను వాడి ఇంటికి.